Hi friends, welcome to gifts of the village. మా ఇంట్లో రెండు ఎలకలు ఒకటే ఇబ్బంది పెడుతున్నాయి మమ్మల్ని. నైట్ మొత్తం నిద్ర లేకుండా చేస్తున్నాయి. ఇంట్లో ఉండే సామాన్లన్నీ కింద పడేసి నిద్ర డిస్టర్బ్ చేస్తున్నాయి. అందుకని నాకు ఐడియా వచ్చింది, ఎలుకలను ఎలాగలా పట్టుకోవాలని ఆలోచించి ఈ ఖాళీ బాటిల్తో నేను ఒక బోన్ అయితే తయారు చేశాను. అది ఎలా చేశాను, ఎలక ఇందులోకి ఎలా వచ్చి చిక్కుకుందో ఈ వీడియో మొత్తం చూస్తే మీకే తెలుస్తుంది. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఖాళీ బాటిల్ని తీసుకున్నాను. బాటిల్ ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా ఉండాలి, కలర్ బాటిల్ తీసుకోకూడదు. కలర్ బాటిల్ తీసుకుంటే మన ఎలకలు పట్టడానికి ఏదైనా ఆహారం పెట్టినప్పుడు అది వాటికి కనిపించక ఎలకలు బోన్లోకి రావడానికి ఇష్టపడవు. ఇప్పుడు బాటిల్ను ఈ ప్లేస్లో కట్ చేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న పై భాగంలో కూడా ఈ విధంగా మూత వేసే దగ్గర కూడా కట్ చేసుకున్నాను. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కత్తెర తీసుకొని ఈ విధంగా చుట్టూరా కట్ చేసుకున్నాను. ఈ విధంగా చుట్టూరా సూదుల్లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా చుట్టూరు కట్ చేసిన తర్వాత ఒక్కొక్క దాన్ని ఈ విధంగా సూది మొలలాగా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని రివర్స్లో ఈ విధంగా బాటిల్లో పెట్టుకొని రంధ్రాలు చేసుకోవాలి చుట్టూరు. ఈ దబ్బడంతో డైరెక్ట్గా రంధ్రాలు చేయడానికి ట్రై చేశాను కానీ కాలేదు. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. ఈ విధంగా గ్యాస్ వెలిగించి దబ్బడం అయితే వేడి చేశాను. దబ్బడం బాగా వేడెక్కిన తర్వాత నాకు కావాల్సిన దగ్గర రంధ్రాలు ఈ విధంగా పెట్టేశాను. చుట్టూరా ఈ విధంగా రంధ్రాలు గ్యాప్ లేకుండా చేశాను. ఇప్పుడు ఒక బైండింగ్ వైర్ తీసుకొని దానిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అన్నీ సమాన ముక్కలుగా. నేను నాకు ఎన్ని కావాలో అన్ని ముక్కలు కట్ చేసుకున్నాను.
ఇప్పుడు ఒక బైండింగ్ వైర్ ముక్క తీసుకొని ఈ విధంగా మడత పెట్టి రెండు రంధ్రాల గుండా బయటికి తీసి కటింగ్ బ్లేడ్తో దీన్ని మెలకలు పెట్టేశాను. చుట్టూ ఇదే విధంగా బైండింగ్ వైర్తో ఈ విధంగా చేసుకోవాలి. ఫైనల్గా మన ఎలకల బోన్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఎలక ఈ విధంగా లోపలికి వెళ్తుంది కదా, లోపలికి వెళ్ళి బయటికి రావడానికి ట్రై చేసినప్పుడు లోపల ఉండే ఈ విధంగా సూదుల్లా ఉండేవి దాన్ని బయటికి రాకుండా చేసేస్తాయి. చూసారా నా చెయ్యి ఎలా ఇరుక్కుందో. ఈ విధంగా ఎలక లోనే ఉండిపోతుంది. అసలు ఇది నిజంగానే వర్క్ చేస్తుందో లేదో చూద్దాం. ఇప్పుడు దీనికి ఎరగా ఈ టమాటా అయితే వేస్తుంది నేను. టమాటా వేసిన తర్వాత ఎలకలు అసలు ఎక్కువగా ఎక్కడ తిరుగుతున్నాయో చూసి ఈ బాటిల్ని అయితే అక్కడ పెట్టేశాను. బోన్ను ఇక్కడ పెట్టిన ఒక 10 నిమిషాలకి ఒక ఎలకైతే వచ్చింది చూడండి. అది చూడండి ఎలా నక్కి నక్కి చూస్తుందో. తర్వాత ఇంకో ఎలక కూడా వచ్చింది, రెండు ఎలకలు వచ్చేసాయి. అసలు ఏంటిదని టెస్ట్ చేస్తుంది అనుకుంటాయి. ఒక పావు గంట వరకు ఇదే విధంగా దాని చుట్టూ తిరుగుతూ ఉంది. లోపలికి వెళ్ళడానికి దారి కోసం చూస్తుంది అనుకుంటా. ఈ ఎలకైతే వెళ్ళడానికి ట్రై చేస్తుంది చూడండి.
ఫైనల్గా ఒక 15 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత ఒక ఎలకైతే లోనికి వెళ్ళిపోయింది. లోనికి వెళ్ళడానికి అయితే వెళ్ళిపోయిందిలే, కానీ చూడండి బయటికి రావడానికి ఎంత ఇబ్బంది పడుతుందో. ఫైనల్గా మన ఎలకల బోన్ అయితే సక్సెస్ అయింది. చూసారా అది బయటికి రావడానికి ఎంత గింజుకుంటుందో. ఇది చాలా చిన్న సైజు ఎలక, దీన్ని చూస్తేనే జాలేస్తుంది. దీన్నైతే నేను ఇప్పుడు ఏ హాని చేయట్లేదు, దీన్ని ఇంటికి దూరంగా తీసుకెళ్ళి పెట్టేస్తాను.
ఎలక బయటకు రావాలంటే మనం కట్ చేసినవి ఉన్నాయి కదా, ఈ విధంగా పుల్లతో జరిపితే ఎలక అనేది బయటకు వచ్చేస్తుంది. ఇదైతే రెండవది, దీన్ని కూడా ఇడిచిపెట్టేస్తాను. ఇది కూడా చిన్న సైజే ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోకు ఎక్కువ లైక్స్ వస్తే ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం తీసుకొస్తాను. Thanks for watching.